ఓజీ మూవీ రిలీజ్ కాకముందు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు ఒక ఛాలెంజ్ చేశారు. ఆ ఛాలెంజ్ ఏంటంటే, పుష్ప టూ డే వన్ రికార్డుని మా ఓజీ బ్రేక్ చేస్తుందని సోషల్ మీడియాలో తెగ కామెంట్ చేశారు. అలాగే పుష్ప టూ రేంజ్లోనే ఓజీకి కూడా హైప్ విపరీతంగా వస్తూ వచ్చింది. పుష్ప టూ మూవీకి వేసినట్టే ప్రీమియర్ షోస్ని టికెట్స్ రేట్ వెయ్యి రూపాయలు పెంచి రిలీజ్ కూడా చేశారు. కానీ ఓజీ మూవీ డే వన్ నూట యాభై నాలుగు కోట్లు మాత్రమే కలెక్ట్ చేసింది. అట్లీస్ట్ రెండు వందల కోట్లు కూడా కలెక్ట్ చేయలేకపోయింది. అయితే పుష్ప టూ డే వన్ రికార్డ్ని బ్రేక్ చేయడం అయితే అంత సులభం కాదు భయ్య. ఎందుకంటే పుష్ప టూకి ఇంటర్నేషనల్ వైడ్గా క్రేజ్ ఉంది. బట్ ఓజీకి జస్ట్ మన రెండు రాష్ట్రాల వరకే క్రేజ్ అనేది ఉంది. మీరు అనుకోవచ్చు, స్ట్రేట్ మూవీని సీక్వెల్ మూవీతో ఎలా కంపేర్ చేస్తావని. కానీ పుష్ప పార్ట్ వన్నే తీసుకుంటే హిందీ సైడ్ అస్సలు ప్రమోషన్స్ అనేవి చేయలేదు, డైరెక్ట్గా రిలీజ్ చేశారు. అయినా కూడా అక్కడ డే వన్ మూడు కోట్లు కలెక్ట్ చేసింది. కానీ ఓజీ మాత్రం జస్ట్ ఒక్క కోటి మాత్రమే కలెక్ట్ చేసింది. దీన్ని బట్టి అర్థం చేసుకోండి, అల్లు అర్జున్కి నేషనల్ వైడ్గా క్రేజ్ అనేది ఉంది. అందుకే పుష్ప అంతటి బ్రాండ్ అయింది. కనీసం O G part one Pushpa part one కలెక్షన్స్ని కూడా బ్రేక్ చేయడం అనేది కష్టంగానే కనిపిస్తుంది. ఎందుకంటే ఓజీ రెండవ రోజు జస్ట్ ఇరవై ఐదు కోట్లు మాత్రమే కలెక్ట్ చేసింది. అండ్ మూడవ రోజు కూడా ముప్పై ఐదు కోట్లు మాత్రమే కలెక్ట్ చేసింది. సో ఓజీ మూవీ పుష్ప రేంజ్లో కలెక్షన్ల హవా కొనసాగించలేకపోతుంది. మరి లాంగ్ రన్లో ఓజీ పుష్ప పార్ట్ వన్ కలెక్షన్స్ని బీట్ చేస్తుందా లేదా అనేది కామెంట్లో చెప్పండి.